sarees కి ఇది మీకు ఇస్తున్న price only to only combo box packing లో ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ ఇలా ఉంటది లుక్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ లుక్ ఇలా ఉంటదండి. బ్లౌజ్ కాన్సెప్ట్ లో new design, new model, new variety వచ్చి నైన్ సెవెంటీ రూపీస్, తొమ్మిది వందల డెబ్బై రూపాయలు.
Hi everyone, welcome to our channel. ఈ హాట్ హాట్ సమ్మర్లో మిమ్మల్ని కూల్ చేయడానికి లేటెస్ట్ శారీ కలెక్షన్ చూడడానికి మనం వచ్చేసాము Laganshah Sarees కి. మరి కలెక్షన్ ఎలా ఉంది, ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా తెలుసుకుందాం. Hi sir.
Hello madam,
Sir, ఈ సమ్మర్లో మా వాళ్ళ కోసం మంచి కలెక్షన్ కావాలి.
సూపర్ ఉన్నాయండి ఈరోజు కలెక్షన్స్ అయితే. సెలక్షన్ కూడా చాలా బాగుంటది. కొత్త కలెక్షన్స్ అన్ని కూడా మీకు మంచి ఆఫర్ రేట్ లో కూడా ఉన్నాయి. ప్లస్ ఇంకా బిజినెస్ గురించి అయితే ఇంకా చెప్పే అవసరం లేదండి. మీరు బిజినెస్ రన్నింగ్ బిజినెస్ లో మంచి ప్రాఫిట్ వచ్చేలాంటి రకాలు, లేకపోతే మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే మంచి మంచి వెరైటీస్ ఎలాంటి రకాలు పెడితే మీ బిజినెస్ సక్సెస్ అవుతుంది, ఎలా రన్ అవుతుంది, ఎలా స్టార్ట్ చేయాలి, అలాంటి రకాలు అలాంటి వెరైటీస్ ఈ రోజు వీడియోలో మొత్తం కూడా చూపిస్తానండి. మళ్ళీ మళ్ళీ మా షాప్కి రావడానికి అడ్రస్ మదీనా సర్కిల్ కి ఎలా వస్తారో, సిగ్నల్ క్రాస్ చేయకూడదు, రైట్ సైడ్ లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్ లో మీకు Raymond showroom, Kashish showroom, D F R showrooms line అనమాట. ఆ షోరూమ్ లైన్ లోనే ఫస్ట్ లెఫ్ట్ ఒకటే లెఫ్ట్ ఉందండి. ఆ లెఫ్ట్ గల్లీలోనే మా new Laganshah sarees warehouse కనబడుతుందండి. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్ కి మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. ఇంకా మీకు ఆన్లైన్ కాల్ కొంచెం బిజీ వస్తే ట్రై చేస్తుండండి. ఒకవేళ కాల్ కనెక్ట్ అవ్వట్లేదు, లేకపోతే మీ కాల్ కి రిప్లై ఇవ్వట్లేదు, లేకపోతే మీకు రెస్పాన్స్ ఇవ్వట్లేదు అంటే మీరు వెంటనే కాల్ చేయండి హెల్ప్ లైన్ నెంబర్ కి. ఇంక ఈ రోజు వెరైటీస్ మోడల్ కూడా చూపిస్తాను చూడండి. ఈ రోజు ఫస్ట్ ఐటమ్ చాలా బాగుంటుందండి. ఇది చాలా న్యూ మోడల్స్, న్యూ వెరైటీస్ ఉన్నాయి చూడండి మేడం. స్టాక్ కూడా చాలా క్లియర్. మొత్తం ఇదంతా వేడివేడి మళ్ళీ పకోడీ ఐటమ్స్ వచ్చాయండి. అందులో వేడివేడి పకోడీలో ఈ రోజు కొత్త పకోడీ ఐటమ్ చూపిస్తా. ఫుల్ క్రషింగ్ చాలా బాగుంటుందండి మోడల్, సూపర్ గా ఉంటది, క్వాలిటీ కూడా చాలా బాగుంటది. ఇచ్చోండి, ఇందులో స్పెషల్ మ్యాజిక్ కూడా చూపిస్తా ఏముందో ఇలా చూడొచ్చు. మొత్తం ఫుల్ క్రషింగ్ అండి. ఇందులో స్పెషల్ ఏముందో చూపిస్తా మీకు చూడండి. మొత్తం నార్మల్ గా మనం శారీ లెంత్ ఇంత ఉంటుందండి. ఇచ్చోండి, ఇదంతా శారీ లెంత్ అయిపోయింది. ఇంకా మొత్తం చూపిస్తా చూడండి. ఇదిలాగా లాగుతూ ఉంటే ఇంకా నేను ఇక్కడ చూడండి ఇక్కడ వరకు వచ్చేసాను.
వావ్, శారీ లెంత్ చూడండి, క్రష్ కాకుంటే ఎంత పొడవు ఉందో, ఆల్మోస్ట్ సిక్స్ మీటర్ పైన ఉంది sir.
చూసారా? ఇది చూడండి ఇక్కడ వరకు వచ్చాను. ఇగోండి, అంటే seven and half meter sari అయిపోయిందండి ఇప్పుడు ఇది.
ఓ
ఇప్పుడు మీకు దీన్ని సిక్స్ అండ్ హాఫ్ చేస్తా చూడండి. ఇది సిక్స్ అండ్ హాఫ్ అయిపోయింది.
వావ్, అంటే క్రష్ రావడం వల్ల శారీ లెంత్ ఏ మాత్రం తగ్గలేదండి.
అది
అండ్ బ్లౌజ్ కూడా వన్ మీటర్ పైన వస్తుంది చూడండి.
చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది చూడండి. ఇదిగోండి, ఇది ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుందండి, సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి, సూపర్ కలర్స్ ఉన్నాయండి. Colour combination, new colours, new design, new model, new variety. Approx five hundred range item అండి ఇది. కాకపోతే మనం Laganshah Sarees లో ఇది స్పెషల్ ఆఫర్ రేట్ లో మీకు eight colours the matching set madam. ఇక్కడ పౌచెస్ లో మీకు ప్యాకింగ్ కూడా ఇలా ఉంటుంది చూడండి. ఇలా పౌచ్, మొత్తం పౌచ్ ప్యాకింగ్.
ఓ పౌచ్ ప్యాకింగ్.
అంటే ఇది మనం కవర్ ప్యాకింగ్ లో పెడితే ఇది క్రషింగ్ కదండి, కవర్ ప్యాకింగ్ లో కవర్ తొందరగా చిరిగిపోద్ది. అందుకే మేము పౌచ్ ప్యాకింగ్ లో ఇలాగా మీకు ఇస్తామండి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉంటాయండి ఇందులో. Price madam wholesale to wholesale మీరు చెప్పండి, ఈ Laganshah Sarees లో wholesale ఏముంటది రేట్?
నేనైతే ఫుల్ క్రష్ కనుక ఇది ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది అనుకున్నాను sir.
Okay madam, four hundred plus item ఈ రోజు నేను ఇస్తాను మీకు fifty percent discount offer rate only two twenty five rupees.
Two twenty five, wow, super అండి.
Two twenty five, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు.
అండ్ క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది. నేను వీడియోలో చూపించడం కన్నా ఒకసారి రండి, వచ్చి స్టోర్కి విజిట్ చేసి చూడండి, క్వాలిటీ తెలుస్తుంది మీకు.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటుందండి. మన హెవీ డిజైన్ మైకా ప్రింట్ లో ఇది ఇకత డిజైన్ లోని ఇందులో మనం స్పెషల్ అందరూ మీకు మైకా ప్రింట్ బ్లౌజ్ ఇస్తున్నారు, నేను ఇస్తా మీకు మంచి వర్క్ బ్లౌజ్ దీనిపైన చాలా బాగుంటది. కొంగుకి టజల్స్ మొత్తం గ్యాప్ బార్డర్ ఉంటుందండి.
గ్యాప్ బార్డర్ సార్ అది.
హెవీ మైకా ప్రింట్ లో gap border plus work blouse కూడా చాలా బాగుంటుందండి. రిపీట్ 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 మన రిపీట్ ఐటమ్ అండి. ఇదైతే చాలా బాగా సేల్ అవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు అందరూ మైకా ప్రింట్ బ్లౌజ్ ఇచ్చారు, మనం ఇస్తున్నాం దీనిపైన మంచి work blouse. Same ikat model design లోనే ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుందండి. సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఈసారి ఇంకా న్యూ కలర్స్ ఉన్నాయి. లాస్ట్ టైం మీకు ఈ కలర్ అయితే రాలేదు, కొత్త కొత్త కలర్స్ వచ్చాయి ఈసారి. ఇంకా లాస్ట్ టైం కన్నా మీకు different colour range, new colour range. Only six colours the matching set, price only four ten rupees, నాలుగు వందల పది రూపాయలు. ఇంకా నాన్ స్టాప్ గా నడుస్తున్న ప్యూర్ జార్జెట్ లోని సిల్వర్ ప్లస్ గోల్డ్ ఈ రోజు చూపిస్తా. గోల్డ్ లో న్యూ డిజైన్, న్యూ మోడల్. ఇలాగ రిచ్ పళ్ళు విత్ హెవీ టజల్స్ ఉంటాయండి. ఇది మొత్తం చిన్న చిన్న బూటీస్ ప్లస్ బిగ్ బార్డర్ డిజైన్. మొత్తం మీకు జార్జెట్ పైన బూటీ design plus heavy brocade blouse కూడా వస్తుందండి. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్స్ ఉన్నాయండి. టోటల్ గా మీకు six colours the matching set ఉంటుందండి. ఈ సారీ నేను ఇస్తున్నా మీకు wholesale to wholesale price only four seventy five rupees, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇంకా next item super quality, super design. మీకు మంచి బెంబర్ జార్జెట్ లో సాటిన్ బార్డర్ అండి. ఈ బెంబర్ జార్జెట్ ఇప్పుడు నాన్ స్టాప్ సేల్ వెరైటీ, కొత్త క్వాలిటీ, కొత్త మోడల్, కొత్త వెరైటీ, కొత్త డిజైన్ అండి. ఇలా చూడండి, ఇలాగా కొంగు వస్తుంది. ఇది two set satin border, zari line, మొత్తం మంచి స్ప్రే డిజైన్, ఫ్లవర్ డిజైన్ ఉంటదండి. చాలా బాగుంటదండి. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటది. ఇది ఇలాగా బ్లౌజ్ కూడా వస్తదండి. ఇందులో కలర్ మ్యాచింగ్ అయితే అబ్బా సూపర్ కలర్స్ ఉన్నాయి. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. అలా చూడండి, కలర్స్ చాలా బాగున్నాయి. అన్ని కూడా మీకు మంచి పేస్టల్ కలర్ మ్యాచింగ్ లో new colour matching, new model, new variety అండి ఇది. ఇలాంటి మోడల్స్, ఇలాంటి వేడి వేడి పొగడి లాంటి రకాలు కావాలంటే మీరు రావాలి తొందరగా laganshah sarees కి. ఇది మీకు ఇస్తున్న price only to only three fifty rupees, మూడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటదండి. జరీలోని కొత్త మోడల్, కొత్త డిజైన్, బాక్స్ ప్యాకింగ్ లో, బాక్స్ క్యాటలాగ్ ప్యాకింగ్ లో కొత్త డిజైన్, జరీ పళ్ళు వస్తుందండి. సూపర్ గా ఉంటది. ఇది చూడండి, ఇది ఇలాగా మొత్తం ఇది కొంగులో జరీ, బార్డర్ లో జరీ, మొత్తం శారీ డిజైన్ అంతా మంచి flower print, heavy weightless fabric, కిందనంతా జరీ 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 ప్రింట్ వచ్చి బ్లౌజ్ లో కూడా మీకు మంచి జరీ ప్రింట్ వస్తుందండి. చాలా బాగుంటదండి. ఇది కూడా క్వాలిటీ చాలా చిన్న సెట్ అండి. ఇది only six colours the matching set ఉంటదండి. ఇలాగా సిక్స్ కలర్స్ కూడా మంచి మంచి hot hot dark dark colours ఉన్నాయండి. With catalogue combo box packing లో price only to only three twenty rupees, మూడు వందల ఇరవై రూపాయలు. ఇంకా నెక్స్ట్ క్యాటలాగ్ కాంబోలో ఈసారి ఇంకా న్యూ కాన్సెప్ట్ లో new designs, new models, new fabric లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఈసారి చాలా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లో చూడండి, కొత్త మోడల్. కొంగుకి టజల్స్ చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉన్నాయో. టజల్స్ కూడా న్యూ మోడల్, న్యూ డిజైన్. ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం కంప్లీట్ గా sari design plus two sides కూడా మీకు సిల్వర్ పైపింగ్ జరీ బార్డర్ కూడా ఉంటదండి. చాలా బాగుంటది. మొత్తం శారీ డిజైన్ మోడల్ ఇలా వచ్చి మీకు ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ కూడా ఉంటదండి. చాలా బాగుంది బ్లౌజ్. ఇందులో ఇంకా స్పెషల్ ఏంటంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఒకటే క్యాట్లాగ్ లో eight colours, eight different different matching లో, మంచి పేస్టల్ కలర్ మ్యాచింగ్ లో set design, quality, model super గా ఉంటదండి. With catalogue combo box packing లో price only to only four ninety five rupees, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ మీకు బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ లో సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్ అండి. ఇందులో స్పెషల్ ఫ్యాన్సీ ఏముందో అది కూడా చెప్తా. అందాక బ్యాంబర్ జార్జెట్ చూసారు కదండి, దానికి ఎలా అయితే సాటిన్ బార్డర్ వచ్చిందో ఈ ప్లెయిన్ శారీ కూడా అలాగే టూ సైడ్స్ సాటిన్ బార్డర్ వస్తుందండి. సాటిన్ బార్డర్ లో మీకు సెల్ఫ్ కలర్ the zari కూడా ఉందండి. కొంగుకి చాలా మంచి ఫ్యాన్సీ టజల్స్ కూడా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ గా ఉంటది, క్వాలిటీ చాలా బాగుంటదండి. మోడల్ అయితే చాలా చాలా బాగుంది. New model, new variety, new quality super గా ఉంటదండి. దీనికి వచ్చే బ్లౌజ్ వర్క్ చూసారంటే మీరు చూస్తూ ఉండిపోతారండి. సూపర్ బ్లౌజ్ వర్క్ ఐటమ్ అండి ఇది. ఇది చూడండి, ఇది ఇలాగా మీకు బ్లౌజ్ వర్క్ చూడండి ఎంత హెవీగా ఉందో వర్క్ ఇలాగా చూసాం.
హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ వచ్చిందండి అండ్ స్టోన్ వర్క్ కూడా ఉంది ఇందులో.
ప్లస్ ఇంకొకటి వడ్డనం బెల్ట్ మేడం, వడ్డనం బెల్ట్ కూడా అడ్జస్టబుల్ చూసారా, ఇలాగ అడ్జస్టబుల్ వడ్డనం బెల్ట్ కూడా వస్తుందండి. చాలా బాగుంటదండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా మంచి fancy colours, dark dark colours ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, only to only five thirty rupees, ఐదు వందల ముప్పై రూపాయలు. ఇంకా next item, next model blouse concept లో చాలా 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 వేడి వేడి పకోడీలో న్యూ డిజైన్ ఐటమ్ అండి. చాలా బాగుంది. ఇది కూడా new fabric, new tassels, new model లోని ఇది చూడండి. ఇది ఇలాగా కొంగు మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్, డిజైన్ లో సాటిన్ లైన్స్, మొత్తం zari lines, silver zari lines. Fabric the ఇంకా క్లారిటీగా మీకు తెలియాలంటే ఇలాగా ఫోల్డ్ చేసి పెడతా చూడండి, చాలా బాగుంటదండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటది, మోడల్ కూడా చాలా బాగుంటది చూడండి. ఇలా ఉంటది లుక్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ లుక్ ఇలా ఉంటదండి. దీనికి వచ్చే బ్లౌజ్ చూసారంటే చూస్తూ ఉండిపోతారు. ఇంకా తొందరగా మీరు ఒకటి కాదు రెండు రెండు మూడు మూడు సెట్లు కొనేస్తారు. అలాంటి బ్లౌజ్ వర్క్ ఉందండి, చాలా బాగుంది. బ్లౌజ్ కి వర్క్ చూడండి, కొత్తలో కొత్త మోడల్, కొత్త వెరైటీ బ్లౌజ్ కాన్సెప్ట్ లో new design, new model, new variety వచ్చిందండి. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, అన్ని కూడా మీకు రెగ్యులర్ కామన్ కలర్స్ కాకుండా కొత్త కొత్త కలర్స్ ఉన్నాయి, కొత్త కొత్త మోడల్, కొత్త కొత్త వెరైటీ. ఇలాంటి వేడి వేడి పకోడీ లాంటి వెరైటీస్ మాత్రం మీరు మిస్ చేయకుండా మా అక్క చెల్లెళ్ళు తొందరగా తీసుకోవాలండి. With catalogue combo box packing లో ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, only four ninety nine rupees, four ninety nine, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ క్యాటలాగ్ కాంబోలో చాలా ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్ అండి, చాలా బాగుంటది. డిజైనర్ వెరైటీ, ఫ్యాబ్రిక్ కూడా కొత్తది, డిజైన్ కూడా కొత్తది, మోడల్ కూడా కొత్తదనండి. ఈ న్యూ మోడల్ న్యూ డిజైన్ ఎలా ఉందో చూపిస్తా చూడండి.
డిజైనింగ్ చూసారా ఎంత బాగుందో, సూపర్ కలెక్షన్ అండి ఈ సారీ మాత్రం. కొత్త కలెక్షన్స్, కొత్త కొత్త మోడల్స్ చూసారా, చాలా యూనిక్ అండ్ న్యూ డిజైన్.
డిజైన్ యూనిక్ గా ఉంది సార్.
కొంగు కూడా చాలా బాగుంది, కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయండి. కొంగులో వచ్చే కలర్ బార్డర్ మొత్తం టూ సెట్స్ కూడా మీకు శారీలో బార్డర్ ఉంటుందండి. ప్లస్ ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుంది, చాలా బాగుంటుందండి మోడల్ అయితే. ఇంకా స్పెషల్ ఏంటంటే ఇందులో మీకు ఇక్కడ ఒకటే డిజైన్ కాకుండా eight colours and eight different different designs, different different models ఉంటాయండి. చాలా బాగుంటాయండి అన్ని కూడా new models, new variety, new design అండి. With catalogue combo box packing లో వస్తుందండి. ఇలాగా చాలా బాగుంటది. ఇలా చూడండి, చాలా బాగుంటాయి కొత్త designs. Price only four ninety rupees, నాలుగు వందల తొంభై రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ మోడల్ చాలా బాగుంటదండి. వర్క్ జుమ్మిజి జిమ్మిచూ sarees లో ఫుల్ గా వర్క్ వచ్చేస్తారండి. చాలా బాగుంటది మోడల్ ఇది చూడండి.
Wow, full heavy work వచ్చిందండి.
full ఫుల్ హెవీలో హెవీ వర్క్, మంచి సీక్వెన్స్, సీక్వెన్స్ కూడా heavy sequence, heavy work, heavy quality, plus heavy blouse కూడా అన్న ఇచ్చోండి. ఇలాగ హెవీ బ్లౌజ్ కూడా వస్తుందండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇలా చూడండి, సూపర్ కలర్స్ అండి. ఇలాగా ఇచ్చోండి, చాలా బాగుంటాయి కలర్స్ అయితే. ఇచ్చోండి, టోటల్ గా five colours matching set, price only nine seventy rupees, తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ మోడల్ చాలా బాగుంటుందండి. చాలా యూనిక్ గా new model, new design, light weight fabric లో విత్ జరీ బార్డర్ లో కొత్తలో కొత్త డిజైన్ అండి. ఇది చూడండి, డిజైనింగ్ అయితే సూపర్ గా ఉంటదండి. మోడల్ కూడా చాలా బాగుంటది. టోటల్ ఫుల్ గా జరీ బార్డర్ వస్తుందండి. ప్రింట్ కూడా కొత్త డిజైన్, కొత్త మోడల్ అండి. సూపర్ గా ఉంది మోడల్ అయితే. చూడండి, మొత్తం శారీ డిజైన్ ప్లస్ మంచి సెల్ఫ్ డిజైన్ ఇలాగా బ్లౌజ్ కూడా వస్తదండి. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ అద్దరిపోయే కలర్స్ ఉన్నాయండి. కొత్త కొత్త కలర్స్ ఉన్నాయి. ఈ సారీ మొత్తం న్యూ కలర్స్ లో new concept, new design, new model, new variety ఉందండి. బార్డర్ లో ఉన్న look, zari variety, model, quality super గా ఉంటదండి. చాలా చాలా బాగుంటది. చూడండి, మొత్తం అయితే ఇందులో eight colours the matching set వస్తుందండి మీకు. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువలో తక్కువ, only to only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ సాఫ్టీ, డిజిటల్ సాఫ్టీలో చాలా చాలా న్యూ డిజైన్ వచ్చిందండి. న్యూ మోడల్ కూడా వచ్చింది, చాలా బాగుంది. చూడండి, డిజైనింగ్ ఇలా పట్టుకుంటేనే దీన్ని షైనింగ్, క్వాలిటీ, మోడల్ బాబా సూపర్ గా ఉన్నాయండి. ఒక శారీ కూడా మేడం ఓపెన్ చేసి చూపిస్తాం. మోడల్ కూడా చాలా బాగుందండి. మోడల్ అయితే డిజైనింగ్ కూడా చాలా బాగుంది. ప్లస్ కలర్స్ న్యూ ఉన్నాయి. ప్రింట్ కూడా డిజిటల్ ప్రింట్ లో new print, new design, new model ఇచ్చేసాను. బిగ్ బార్డర్ అండి, కంప్లీట్ గా ఇలాగా big border, original digital print plus rich pallu with heavy tassels. మొత్తం కంప్లీట్ గా sari design, big border plus brocade blouse కూడా వస్తుందండి. ఇలాగా చాలా బాగుంటది. ఇలా హెవీ బ్రోకెట్ బ్లౌజ్ కూడా ఉందండి. ప్రతి డిజైన్ లో మేడం ఈసారి ఫోర్ కలర్స్ the matching set ఉంటదండి. డార్క్ కలర్స్, ఇలాగా light colours, different different colour matching ఉంటది. ఇలా బండల్స్ కూడా చూపిస్తున్నా చూడండి, చాలా బండల్స్ ఉన్నాయి. ఎన్ని కావాలంటే మీరు అన్ని తీసుకోవచ్చు. మొత్తం మీకు ఇలాగా ఫోటో ప్యాకింగ్ తో సహా కొత్త కొత్త డిజైన్, వేడి వేడి పకోడీ లాంటి డిజైన్లు ఉన్నాయండి. ఇవన్నీ కూడా నేను ఇస్తున్నా మీకు wholesale to wholesale offer rate, price only to only Five sixty five rupees, ఐదు వందల అరవై ఐదు రూపాయలు. ఇంక ఇలాంటి కొత్త రకాలు, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే తొందరగా విజిట్ చేయండి Laganshah Sarees కి. ఇంకా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
Thank you sir.